హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారండి? నేనైతే కూడా చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే రాలేదనమాట. ఎందుకు రాలేదంటే మొన్న శుక్రవారం రోజు సాయంత్రంకి వెళ్ళి కొంచెం జ్వరంలాగా ఉన్నది, అందుకోసం మన శుక్రవారం రోజు తీసిన వీడియో సండే రోజు అయితే అప్లోడ్ చేసిన. సాటర్డే సండే అయితే వీడియోస్ అయితే తీయలేదనమాట. అప్పుడు తీసింటే ఈరోజు అయితే మీకు ఖచ్చితంగా vlog అయితే వస్తుంది అనమాట. రెండు రోజుల నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి వీడియోస్ అయితే తీయలేదనమాట. ఈరోజు అయితే మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళి అయితే ఇంకా రాలేదు, స్కూల్ టైం అయితే అయ్యింది. ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు ఫైవ్ అవుతుంది. ఇంకా వచ్చేస్తారు జరసేపు అయితే ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట స్కూల్కి వెళ్ళి రావడానికి. ఇప్పుడు ఎనిమిది మీకు ఎందుకు వచ్చిన అంటే మోటార్ అయితే వేసిన అనమాట. బోర్ వేసిన, నీళ్ళు అయిపోయినాయి ట్యాంకీలు, అందుకే బోర్ అయితే వేసిన అనమాట. మొత్తం బ్యాక్గ్రౌండ్ చూడండి ఎట్లా కనిపిస్తుందో. రెండు రోజుల నుంచి వాన లేదు. శుక్రవారం రోజు వీడియోలో చూసిండు కదా, ఆ రోజు ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం అయితే ఉన్నది. మళ్ళీ సాటర్డే సండే రోజు వర్షం లేదు. ఈరోజు సోమవారం కూడా వర్షం లేదనమాట. కొంచెం వాతావరణం కూల్గా ఉందన్నమాట. పొడిపొడిగా గాలి మాత్రం అట్లనే ఉంది. చాలా బాగుంది వాతావరణం అయితే. చూడండి మీ తమ్మినికి అయితే వచ్చితే వస్తుంది మంచిగా. మాకైతే ఇక్కడ ఉన్న గుట్టలు మీకు చూడడానికి దూరం అనిపిస్తుంది కానీ చాలా దగ్గరగానే ఉన్నాయి అన్నమాట. ఈ గుట్ట మీదకి అయితే ఒకసారి అయితే నేను మొన్న శివరాత్రి రోజు అయితే ఆ రోజు వీడియో తీద్దాం అనుకున్నా తీయడానికి కుదరలేదనమాట. సాయంత్రం టీ అయితే తాగినరా ఫ్రెండ్స్ అందరూ? నేనైతే టీ తాగలేదు, ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాతనే టీ తాగాలి. ఈ వీడియో అయితే రేపు మార్నింగ్ వరకు అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. మధ్యలో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు వీడియో అర్థం కాదు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అవుతుంది చూస్తూనే ఉండండి. ఇట్లా క్యాప్ మీద గాలికి పెడితే ఇది క్యాప్ ఎగిరిపోతుంది అని చెప్పి అయితే ఇట్లా అయితే నేను ఒక బెల్ల అయితే పెట్టినా అనమాట. నిన్న వేసి ట్యాంక్కి నీళ్ళు బోరు ఈరోజు నిన్న వేసిన, ఈరోజు వేయలేదనమాట మార్నింగ్. అందుకే ఈరోజు బట్టలు కూడా పిండలేదు, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పినా కదా. బట్టలు అయితే మస్తు బట్టలు ఉన్నాయి, రేపు అయితే బట్టలు పిండాలి. రేపు బట్టల పని మస్తు ఉంది అనమాట నాకు. బట్టలు రేపు అయితే పిండాలి కాబట్టి ఇప్పుడు పట్టి పెట్టుకుంటే నైట్ గిన్నెలు అన్నీ కడిగి పని అయిపోయే వరకు అయితే నీళ్ళు రేపు మార్నింగ్ బట్టలకు కూడా ఇవన్నీ నీళ్ళు అయితే వస్తాయి అనమాట. ట్యాంక్ నింపి పెట్టుకుంటే మనకు అందుకోసం అని ఇప్పుడైతే ట్యాంక్కి అయితే నీళ్ళు వేసిన.
ఇప్పుడైతే మేము తింటున్నామండి, రాత్రి అయింది కదా, ఇప్పుడు తింటున్నాం. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి వచ్చిండ్రు. అప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేసుకుందాం అనుకున్నా కానీ ఇంక స్టార్ట్ చేయలేదు. వర్షం వచ్చి ఇంకా కరెంటు పోయింది కాబట్టి వ్లాగ్ స్టార్ట్ చేయలేకుంటే. పిల్లలైతే టమాటా చారు అన్నం అయితే వేసుకొని తిన్నారు. నాకైతే తినబుద్ధి అయితే లేదని చెప్పి నేనైతే ఇప్పుడే ఎల్లిపాయ కారం అయితే నూరుకొని తింటున్నా. మనకు హెల్త్ బాగాలేనప్పుడు మెయిన్గా ఇట్లా ఎల్లిపాయ కారం చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం అన్నం అన్న తినగలుగుతాం అన్నట్ల. అందుకే రెండు రోజుల నుంచి జ్వరం వచ్చినాక రెండు రోజుల నుంచి అన్నం తినలేదు, రొట్టె తిన్నా అనమాట. ఈరోజు అన్నం తింటున్నా, అందుకే చారు తినబుద్ధి అవుతలేదని చెప్పి ఇట్లా ఇప్పుడే అయితే ఎల్లిపాయ కారం అయితే నూరినా చూడండి. ఇప్పుడే ఎల్లిపాయ కారం అయితే నూరుకొని వేడివేడిగా అన్నం అయితే వండుకొని ఇప్పుడే కొంచెం తినాలనిపిస్తుంది, కొంచెం కారం కారంగా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడే తింటున్నా నేను. మీరు తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఈ బ్లాగ్ రేపు మార్నింగ్ వరకు కంటిన్యూ అయితే చూస్తూనే ఉండండి, ఓకేనా? అలాగే మన వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాల మీగడైతే ఉంటే ఇట్లయితే వేసిన నేను మిక్సీ పట్టిన చల్ల నీళ్ళు పెట్టి మిక్సీ పట్టి ఇప్పుడు మనం ఇది పొయ్యి మీద పెడితే మనకు మంచిగా నెయ్యి అయితే తయారవుతుంది. చల్ల నీళ్ళు వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకు వెన్న మొత్తం ఇట్లా ముద్దలాగా ఫామ్ అవుతుంది అనమాట మంచిగా. కొంచెమే ఉండలేండి, ఎక్కువ లేకుండా నెయ్యి ఉన్నది కొంచెం పడదాంలే అని పడుతున్నా ఇట్లా. ఇది ఒకసారి మళ్ళీ మనం మిక్సీ తిప్పుకుంటే దీంట్లోకే నేను ఏమన్నా కొంచెం వెళ్ళేది ఉంటే మళ్ళీ వెళ్తుంది అనమాట. రెండు సార్లు కొంచెం. ఇప్పుడైతే ఇది మనం పొయ్యి మీద పెట్టేస్తే మనకు మంచిగా నెయ్యి అయితే వస్తుంది అనమాట. మళ్ళీ మిక్సీ పట్టుకుంటే కొంచెం అంత వచ్చింది. మంచిగా అయితే నెయ్యి అయితే తయారైతే మంచిగా పూస పూసగా అయితే వస్తుంది అనమాట. మనం ఇంట్లో తయారు చేసి బయట నెయ్యి కన్నా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి బాగుంటుంది అనమాట. బయట ఏమేమి కలుపుతారో దాంట్లో తెలియదు కదా, ఇట్లా రెడీ చేసుకుంటే బాగుంటుందని. ఇప్పుడు ఇప్పుడైతే అయిపోయింది. మనం ఇది పొయ్యి మీద పెట్టయితే కరిగించుకొని నెయ్యి ఎట్లా వస్తుందో చూద్దురు.
చూడండి, పొయ్యి మీద పెట్టినా చూసిన వెన్న మంచిగా మనకు మెల్ట్ అవుతుంది అనమాట. ఇది మొత్తం కరిగి నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. అలాగే అంత పని అంతా అయిపోయింది అనమాట. గిన్నెలన్నీ కడిగేసేసాను, అంతా రెడీ అయిపోయింది. ఈ నెయ్యి ఒకటి కాసేసుకుంటే ఇంకా మన పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా రాలేదు, వస్తాడు. ఒక ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే నైన్ థర్టీ ఫైవ్ అవుతుంది కదా, ఇంకొక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాడు అనమాట. ఈ నెయ్యి అయితే కాసేస్తున్నా. చూడండి, నెయ్యి అయితే ఫైనల్గా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఎంత మంచి స్మెల్ అంటే ఇంటి నిండా నెయ్యి స్మెల్లే వస్తుంది మనకైతే. మంచిగా నెయ్యి లేదు, చారు లేదే, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చూసిండ్రా? దెబ్బ తింటావా లేదా? ఎట్లా తింటూ తినే తారీఖు ఉందా? కూరలో సాగులు అద్దుకొని తిను. పిల్లలకు బాక్సులకైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నా, అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చూడండి ఎంత యమ్మీగా ఉంది, అన్నం అయ్యింది. బ్రేక్ఫాస్ట్ వచ్చి ఈరోజు పూరి పూరి కర్రీ చేసేసిన. ఇన్ని చేస్తే తిననిగా చూసిండ్రా ఎట్లా దాంట్లో ఆడుతుందో. దెబ్బ దెబ్బ తిను.